ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీలోని మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందిస్తున్న సంగతి తెలిసిందే. దీపం పథకం కింద తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకు ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అయితే అందిస్తూ ఉన్నారు. ఈ సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఉచితంగా గ్యాస్ సిలిండర్ పంపిణీ పథకాన్ని రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఏడో తారీఖున ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించారు. మార్చి ముప్పై ఏడు వరకు మొదటి ఉచిత సిలిండర్ అందిస్తూ ఉన్నారు. ఈ గడువు ముగియడానికి మరికొద్ది రోజులే సమయం అయితే ఉంది. అయితే ఇప్పటికే తొలి ఉచిత గ్యాస్ సిలిండర్ పొందిన వారిలో చాలామందికి గ్యాస్ సిలిండర్ డబ్బులు బ్యాంక్ ఖాతాలో అయితే పడ్డాయి. సిలిండర్ బుక్ చేసుకున్న సమయంలో మనం డబ్బులు చెల్లించాల్సి అయితే ఉంటుంది. గ్యాస్ సిలిండర్ డెలివరీ అయిన రెండు మూడు రోజుల్లో మన యొక్క బ్యాంక్ అకౌంట్లో ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేవి జమ అయితే కావడం అయితే జరుగుతుంది. అయితే కొంతమంది లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు అకౌంట్లో జమ కావడం అయితే లేదు. దీనికి గల కారణాలు అధికారులు మనకు చెప్తూ ఉన్నారు. లబ్ధిదారులు ఈకేవైసీ చేసుకోకపోయినా, గ్యాస్ ఏజెన్సీలో సరైన వివరాలు ఇవ్వలేకపోయినా రాయితీ డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. అలాగే ఈ పథకానికి తమకు అర్హత ఉందా లేదా అవన్నీ కూడా సరిచూసుకోవాలని పౌర సరఫరాల శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. దీపం టూ పథకం కింద మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ పొందడానికి రేషన్ కార్డు అయితే మనకు అవసరమైతే ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల్లో ఎవరి పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉందో ఆ వ్యక్తి పేరు కూడా తప్పనిసరిగా రేషన్ కార్డులో ఉండాల్సి అయితే ఉంటుందని అధికారులు చెప్తూ ఉన్నారు. ఈకేవైసీ చేయించుకోవాలని సూచిస్తూ ఉన్నారు. వీరిలో ఏవైనా తప్పులు ఉంటే మనం సరి చేసుకోవాలని కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. ఈకేవైసీ చేయించుకునే వారు వెంటనే సంబంధిత గ్యాస్ ఏజెన్సీలో ఈకేవైసీ చేసుకోవాలి. అప్పుడే ఏప్రిల్లో అందించనున్న ఉచిత గ్యాస్ సిలిండర్ రాయితీ డబ్బులు పొందేందుకు అవకాశం ఉంటుందని అధికారులు మనకు వివరించారు. డెలివరీ బాయ్స్ మొబైల్ ఫోన్ ద్వారా లేదా ఆన్లైన్ ద్వారా మనం లేదా గ్యాస్ ఏజెన్సీల దగ్గర వెళ్ళి మనం ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఈకేవైసీ చేసుకునే వారికి ప్రతి నెల రేషన్ సరుకులు తీసుకునే వారికి మూడు వందల యూనిట్ల పైగా విద్యుత్ వినియోగించిన వారికి సో గ్యాస్ సిలిండర్ పథకానికి అయితే వీరందరూ కూడా.